హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు కందిపొడి చేద్దాము. దానికి కావాల్సిన పదార్థాలు శనగపప్పు, కందిపప్పు, పెసరపప్పు, మినప్పప్పు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఉప్పు, ఇంగువ. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఒక బాండి తీసుకొని మినపప్పు వేసి వేయించుకోవాలి. కందిపప్పు, శనగపప్పు, పెసరపప్పు, అన్ని పప్పులు వేసి ఒకసారి వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా వేసి వేయించుకోవాలి. నూనె ఏం అవసరం లేదు, డ్రై రోస్టే చేసుకోవాలి. ఈ పొడి ఒక స్పూన్ వేడివేడి అన్నంలో వేసుకొని, ఆవకాయ వేసుకొని, కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా ఈ కంది పొడిని? ఈ పప్పులన్నీ వేగాక పైనుంచి కొద్దిగా జీలకర్ర వేసి వేగనివ్వాలి. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయాయి, ఒక గిన్నెలోకి తీసుకుందాం.
చెప్పు.
కొద్దిగా ఇంగువ. ఇవి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. వేయించుకున్న పప్పులు చల్లారాయి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకుందాం. మరీ మెత్తగా పట్టుకోకూడదు, కొంచెం బరక బరకగానే ఉంచుకోవాలి. తగినంత ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాము. దీన్ని ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. కంది పొడి రెడీ. మీరు ట్రై చేసి చూడండి. Thank you for watching. Please subscribe to my channel.